చేపల ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందులోనూ ఇలా సముద్రం గొరకల చేపలంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేసేయండి. నార్మల్ చేపల కన్నా ఇలా సముద్రం గొరకల చేపలంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చేపలతో ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఈ చేపలు కూడా మరింత టేస్టీగా అయితే ఉంటాయండి. వీటి కండ కూడా చాలా బాగుంటుంది. ఇలా సముద్రం గొరకల్లో తక్కువ ఆయిల్ వేసుకుండి ఎక్కువ మసాలాలు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. సో ముందుగా ఇలా చేపలను వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకోండి. ఇలా మొత్తం తలతో పాటు అయితే వేయించేసుకోండి. ఇలా చేపకి మధ్యలో అయితే ఘాటు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల మసాలాని చేపలకు బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ స్పైస్కి సరిపడినంత కారం, అలానే సాల్ట్, చిటికెడు పసుపు, ధనియా పౌడర్, అలానే ఒక స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, అలానే వీటన్నిటిని కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేసుకుని మొత్తం కలిపేసుకోండి. నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కలుపుకున్న స్పైసెస్ అన్నిటిని చేప ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తం మద్దన చేసి రాసేయండి. పై పైనే రాయకుండా చేప ముక్కలకి మధ్యలో ఘాటైతే పెట్టుకున్నారు కదా, మొత్తం స్పైసెస్ అన్నీ మీరు పెట్టుకున్న ఘాట్లలోకి మొత్తం వెళ్ళేలాగా నీట్గా స్లోగా కొంచెం ఓపిక తెచ్చుకుండి అయితే రాసేయండి. ఇలా మీరు కలుపుకున్న స్పైసెస్ అన్నీ చేప ముక్కలకి బాగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ప్రతి ఘాటుకి కూడా మీరు అప్లై చేస్తూ ఉంటేనే చేప ముక్క టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇకపోతే నా వ్లాగ్స్ ఎలా ఉంటున్నాయో, అలానే నేను పెడుతున్న ఫుడ్ వీడియోస్ కానీ అలానే బ్లౌజ్ వీడియోస్ కానీ మీకు ఎలా అనిపిస్తున్నాయో ప్రతి ఒక్కరూ కమెంట్ అయితే చేయండి తప్పకుండా. నేను పెడుతున్న ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ కానీ బ్లౌజ్ రిలేటెడ్ వీడియోస్ కానీ మీకు కనుక నచ్చుతున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసి తప్పకుండా సజెస్ట్ చేయడం మర్చిపోకండి. అలానే ఇప్పటి వరకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you so much. Me subscribe and like చాలా సపోర్ట్ చేస్తుంది, అలానే చాలా యూజ్ అవుతుంది. ఇలా ప్రతి చేపకి బాగా మసాలా అయితే పట్టించేశారు కదా. ఇప్పుడు పచ్చిమిర్చిని సన్నగా నిలుంగా అయితే కట్ చేసుకోండి. చేప ముక్కల పైన అయితే పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ వరకు అలా వదిలేసేయండి. చేప ముక్కలు బాగా మ్యాగ్నెట్ అవుతాయి. మీకు చెరువుల్లో దొరికే పెద్ద చేపల్ని ఫ్రై చేసుకోవడం ఇష్టమా, లేదంటే ఇలా చిన్న చేపల్ని ఫ్రై చేసుకోవడం ఇష్టమా? నాకైతే కమెంట్ చేసేయండి. సో నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేయడం, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కంపల్సరీ ట్రై చేసేయండి. ఇలా పచ్చిమిర్చి పెట్టుకోవడం వల్ల స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా థర్టీ మినిట్స్ బాగా మ్యాగ్నెట్ అయిన తర్వాత ప్యాన్ అయితే పెట్టుకోండి. త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. అది బాగా హీట్ అయిన తర్వాత ఇలా కరివేపాకుని ఆకుల్ని సపరేట్ చేయకుండా ఇలా రమ్మలుగా అయితే పెట్టేసేయండి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ మొత్తం చేప ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఫ్లేమ్ని హైలో పెట్టుకోకుండా స్లో నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చేపల్ని బాగా వేయించుకోండి. చేపల్ని వేయించుకుంటున్నప్పుడు మాత్రం ఫ్లేమ్ని స్లో నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ అయితే వేయించేసుకోండి. ఇవి బాగా వేగడానికి సుమారు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడతాయి. పచ్చిమిర్చితో పాటు మ్యాగ్నేట్ చేసుకున్నారు కదా, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని చేప ముక్కలపై ఇలా అయితే పెట్టేసుకోండి. మీరు కట్ చేసిన భాగాన్ని చేప ముక్కపై ఉండేలాగా అయితే పెట్టుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చిమిర్చిలో ఉండే ఘాటు ఆయిల్లోకి అయితే వెళ్ళి అవి బాగా చేప ముక్కలకి బాగా పట్టి స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ వరకు హాఫ్ సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ అయితే తిప్పేసుకోండి. సో మొత్తాన్ని ఒకేసారి ఫ్రై అవనీయకుండా ఇలా హాఫ్ ఫ్రై అవుతుండగా మరొకసారి అయితే తిప్పుకుంటే ఈవెన్గా మొత్తం ఫ్రై అవుతుంది. ఫ్లేమ్ను మాత్రం స్లో నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూనే వేయించుకోండి. మీరు కనుక హై ఫ్లేమ్లో వేయించేసుకుంటే మనం స్పైసెస్ అన్నీ బాగా పట్టించాం కదా, అవి మాత్రమే బాగా కలర్ వచ్చేసి సో చేప కండ అనేది సరిగ్గా కుక్ అవ్వదు. సో స్లో నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటే లోపల కూడా బాగా కుక్ అయ్యి అలానే బాగా ఫ్రై అవుతాయి కూడా. చూడండి, పచ్చిమిర్చి అలానే చేప కూడా చాలా బాగా ఫ్రై అయింది. ఇలా స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది, అలానే మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ చేప ముక్కని కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకుండి అలానే ఆనియన్ స్లైసెస్తో వేయించిన పచ్చిమిర్చితో కాంబినేషన్గా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా రెసిపీని అయితే ట్రై చేసేయండి. ఈ ఫ్రై పీస్ అనేది అది ఇంత టేస్టీగా రావాలంటే మీరు తప్పకుండా అన్ని స్పైసెస్ని కరెక్ట్గా యాడ్ చేసుకోండి. అలానే కరెక్ట్గా మ్యాగ్నేట్ చేసి కోటింగ్ చేస్తేనే మంచిగా ఫ్రై అయ్యి అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోనూ ఇవి సముద్రం చేపలు కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై చేసిన అలానే కర్రీ చేసిన. మీకు కనుక ఇలాంటి చేపలు దొరికితే తప్పకుండా ఫ్రై చేసుకోండి. టేస్ట్ అనేవి చాలా చాలా బాగున్నాయి. అలానే చేప కండ కూడా చూసారు కదా, ఎక్కడా కూడా డీప్ ఫ్రై అవ్వకుండా మంచిగా కుక్ అయ్యి చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇంత మంచిగా రావాలంటే తప్పకుండా స్లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటే మంచిగా చేప కండ కూడా టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీని కూడా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోకండి. అలానే నాకు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much once again. I hope ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా Gaushvi Vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. See you in the next vlog.